ప్రపంచవ్యాప్తంగా అన్ని చోట్ల కాంక్రీట్ జంగిల్స్ పెరిగిపోతున్నాయి. ఈ విషయం మనందరికీ తెలుసు. మనలో చాలామంది దీన్ని ఒక సహజమైన పరిణామంగా భావించి సర్దుకుపోతున్నాము. కానీ అడపాదడపా మనలో ఎవరో ఒకరికి చెట్లన్నా అడవులన్నా ప్రేమ ఉంటుంది. చెట్లకి అడవికి మనతో పాటు సమాజంలో ఒక చోటు కల్పించాలన్న బాధ్యత ఉంటుంది. అలాంటి వారు దీనికోసం ఎంతో దూరం వెళ్తారు, చాలామందికి ఆదర్శంగా నిలుస్తారు. అలాంటివాడే కేరళకు చెందిన Abdul Kareem. ఓ 4 దశాబ్దాల క్రితమే ఆయన ఈ అద్భుతానికి శ్రీకారం చుట్టారు. ఆ కథ ఏమిటంటే, Abdul Kareem స్వస్థలం కాసర్గాడ్ జిల్లాలోని పరప్ప ప్రాంతం. 1970లలో కరీం గల్ఫ్ దేశాల్లో పనిచేసేవాడు. 1977లో భారతదేశానికి తిరిగి వచ్చేశాడు. కరీం అత్తగారిది పులియాంకుళం. ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడల్లా అక్కడ కొండల పక్కనున్న ఖాళీ స్థలాన్ని గమనించేవాడు కరీం. ఆ తర్వాత ఆ భూమి వ్యవసాయానికి అస్సలు పనికిరాదని తెలిసినా అక్కడో 5 ఎకరాల భూమిని కొన్నాడు. ఒక్క పంట కూడా పండని ఆ ప్రాంతంలో ఉన్నటువంటి బావిలో చుక్క నీళ్లు కూడా లేవు. ఇలాంటప్పుడు అక్కడ భూమిని కొన్న కరీంని అందరూ పిచ్చోడిలా చూశారు. అప్పట్లో కరీం తీసుకున్న ఈ నిర్ణయం ఓ సంచలనం. ఆ పొలం కొన్న తర్వాత అందులో కొన్ని చిన్న చిన్న మొక్కలు తెచ్చి నాటాడు కరీం. అవన్నీ పండ్లు పూలనిచ్చే మొక్కలు కాదు, ఏవో అడవి మొక్కలు. వాటన్నింటికీ ఎక్కడి నుంచో స్కూటర్లో నీళ్లు తెచ్చి పోసేవాడు. ఇంత కష్టపడి పనిచేసి వాటిని పెంచినా కూడా అవి ఏమాత్రం బతికి బట్టకట్టలేదు. మొక్కలన్నీ చనిపోయాయి. అయినా ఏమాత్రం నిరుత్సాహపడకుండా మరో ప్రయత్నం చేసి విఫలమయ్యాడు కరీం. ఈసారి ఇంట్లో వాళ్ళు కూడా కరీం ఆలోచనను, ప్రయత్నాన్ని వ్యతిరేకించారు. అయినా కూడా ఏమాత్రం వెనుకడుగు వేయకుండా మరో కొత్త ఆలోచన చేశాడు కరీం. ఇంతకు ముందులా పద్ధతి ప్రకారం కాకుండా ఈసారి వీలైనన్ని ఎక్కువ మొక్కలు నాటాడు కరీం. వాటిలో కొన్ని వాడిపోయినా పెద్ద సంఖ్యలోనే మొక్కలు బతికి బట్టకట్టాయి. మొక్క పెద్దయ్యే కొద్దీ నీటి అవసరం ఎక్కువగా ఉంటుంది కదా, అది ఇక్కడ కష్టం. అందుకని కొండపై నుంచి వచ్చే నీళ్లకి, ఆ నీటి ద్వారా వచ్చే మట్టికి పొలంలో చిన్న అడ్డుకట్టలు కట్టాడు. క్రమంగా ఆ నీరు ఆ కట్టలు నిండడంతో అది బావిలోకి వెళ్లేలా ప్రయత్నం చేశాడు. ఆ నీటి ద్వారా బావంతా కూడా మొట్టమొదటిసారిగా నిండడం ప్రారంభించింది. అలాగే రాయితో నిండి ఉన్నటువంటి ఆ పొలమంతా కూడా మట్టితో నిండడం ప్రారంభమైంది. చిన్న చిన్న మొక్కలన్నీ కూడా చెట్లుగా మారాయి. ఈ మొక్కలన్నింటికీ, ఈ చెట్లన్నింటికీ ఆ బావిలో నుంచి నీరు తోడి పోసేవారాయన. తక్కువ కాలంలోనే ఆ ప్రాంతం కాస్త తేమగా మారింది.
భూమిలోకి నీళ్లు ఇంకడమే కాకుండా రాలిన ఆకులు, కొట్టుకొచ్చిన మట్టి వల్ల సరిగ్గా 10 ఏళ్లకు అక్కడ మెత్తటి మట్టి పొలం తయారైంది. ఇదే ఉత్సాహంతో పక్కనే ఉన్నటువంటి అలాంటి ప్రాంతాన్నే సుమారు 27 ఎకరాలు కొన్నాడు కరీం. దాన్ని కూడా ఇదే పద్ధతిలో అభివృద్ధి చేశాడు. మొత్తం 32 ఎకరాల్లో అడవిని తయారు చేసి అభివృద్ధి చేశాడు ఆయన. కరీం పెంచిన నందనవనం ఇప్పుడు ఓ పెద్ద అడవి. అయితే ఆ అడవి పచ్చగా ఉంటే సరిపోదు కదా, అందులో పశుపక్ష్యాదులు, జంతువులు ఇలాంటివి ఉంటేనే అందం, ఆకర్షణీయం కదా. అందుకని చిన్న చిన్న జంతువులు, పక్షులు తాగడానికి నీటి కొలనుల్ని కృత్రిమంగా ఏర్పాటు చేశాడు కరీం. ఇప్పుడు ఆ అడవి ఎన్నో పశుపక్షాదులకు, జంతువులకు అనువైన నివాసయోగ్యమైన ప్రదేశం. 1983లో ఇదే అడవిలో తన నివాసాన్ని కట్టుకున్నాడు కరీం. కొన్నేళ్లకు ఆయన సృష్టించిన అడవి ఎకో టూరిజానికి రోల్ మోడల్స్లా మారిపోయాయి. చుట్టూ ఉన్న ఎన్ని బావుల్లోని నీళ్లు ఇంకిపోయినా కరీం బావిలోని నీళ్లు ఇంకిపోవు, ఆ బావి ఎండిపోదు. అమితాబ్ బచ్చన్తో సహా Kerala ముఖ్యమంత్రితో సహా ప్రపంచంలోని ఎంతోమంది ప్రముఖులు కరీంని అభినందించారు. ఆయన ప్రయత్నం Kerala 6వ తరగతి పుస్తకంలో పాఠంగా మారింది. ఇలాంటి వారి జీవితాలు, ఇలాంటి వారు పిల్లలకే కాదు, ఎంతోమంది పెద్దలకు కూడా ఆదర్శనీయమే. వీరి గురించి తెలుసుకోవడం మనందరికీ అవసరమే.